Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe chicken fry, easy chicken fry. ముందుగా చికెన్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఉల్లిపాయల తరుగు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. చాలా సింపుల్గా చేసేద్దాం. త్రీ స్పూన్స్ ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను, నాలుగు పచ్చిమిర్చీలని వేసి బాగా వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. ఉల్లిపాయలు కొంచెం రంగు మారిన తర్వాత ఇందులో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులో ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుని అన్నిటికీ కలిసేలాగా కలిపెట్టుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వండి. చికెన్లో నుంచి నీళ్ళన్నీ బయటకు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా అయితే చికెన్ హాఫ్ ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఇందులో రెండున్నర స్పూన్ల కారం పొడిని యాడ్ చేసుకోవాలి. కారం మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు ఇంకో రెండు పచ్చిమిర్చిని కానీ కారం ఒక హాఫ్ స్పూన్ కానీ ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టి ఉడకనివ్వండి. నీళ్ళన్నీ పూర్తిగా ఎగిరిపోయి కూర ఇలా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఒకసారి తిప్పుకోండి. ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి.
మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకుని బాగా తిప్పుకోండి. ఆయిల్ పైకి తేలుతూ కూర అంతా ఉడికిపోయినట్టే. చివరిగా నిమ్మరసం యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్ మన చికెన్ ఫ్రై రెడీ. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.